మీ అసలు పేరు సాంబా ఆ తర్వాత స్వీటీ ఇప్పుడు సాధువుగా మారని మాకు తెలుసు ఇది నిరూపిస్తే ఇదే కెమెరా ఇది హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ ఇది తప్పని మీరు అంటున్నారా అవును ఇది తప్పైతే అసలు నిజమేంటి అఘోరిగా మారాలి అని మీకు ఏ వయసులో అనిపించింది నాకు అనిపించి నేను ఇంట్లోకెళ్ళి వెళ్ళి నాకు గురు సేవకు చేస్తూ ఉన్న టైంలో ఇదంతా జరిగింది ఆ కూడా ఇష్టాలు కోరికలు ఉంటాయి నేను అమ్మవారిగా మారినప్పటి నాకు కూడా నేను చేసుకుంటున్నాను నేను మెరుగుపరుచుకున్నాను అది తప్పు కాదు పొర్రే అంటే మెల్ల తిరుగుతున్నారు మెల్ల వేసుకొని తిరుగుతలేను ఇల్లు అప్పుడప్పుడు ఇది ఒక వేషం వేసుకున్నారు అనే విమర్శలు ఉన్నాయి దానికి మీరేం సమాధానం చెప్తారు అలాగే అనుకోండి నాకు ఏది చేత కాదు హాయ్ హలో నమస్తే వెల్కమ్ టు ఐ డ్రీమ్ నేను జర్నలిస్ట్ పాషా గత కొన్ని రోజులుగా అఘోరీ మాతాగా చెప్పుకుంటూ సోషల్ మీడియా సెన్సేషన్గా మారారు ఒక వ్యక్తి ఈరోజు ఆమెతో పాటు మనం ఉన్నాం ఆమెతో మాట్లాడి అఘోరీ అఘోరాలు ఏంటి ఈ సాధువులు సంతువులు ఏంటి తెలంగాణలో ఎందుకు ఇంత హల్చల్ సృష్టిస్తున్నారో అడిగి తెలుసుకున్నాం అమ్మా నమస్తే ఓం గురుదత్తే హర మీరు చాలా ఏళ్ళుగా చాలా సాధన చేశారు ఆ సాధన మీద ఒట్టేసి అన్ని నిజాలే చెప్తాయని నాకు ఒక మాటి అన్ని నిజాలే చెప్తున్నాను చెప్పండి మాకున్న సమాచారం మేరకు మీ అసలు పేరు సాంబా ఆ తర్వాత స్వీటీ ఇప్పుడు సాధువుగా మారని మాకు తెలిసింది అది నిజమా అసలు పేరు సాంబా ఆ తర్వాత స్వీటీ ఇప్పుడు సాధువు ఇది నిరూపిస్తే ఒక మాట ఇది నిరూపిస్తే ఇదే కెమెరా ముంగట నువ్వు నిరూపిస్తే ఇక్కడనే నేను దహనం అయిపోతా ఇది హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ ఇది తప్పని మీరు అంటున్నారా అవును ఇది అయితే అసలు నిజమేంటి అసలు నిజమేంటి అంటే నాకంటూ తల్లిదండ్రులు ఉన్నారు నేను దాన్ని దాపెట్టలేదు కదా వాళ్ళు చెప్తారు కదా మరి వాళ్ళని అడగచ్చు కదా పేరు ఏముండే ఇప్పుడు ఏం పెట్టుకున్నది కావచ్చు అని అడగచ్చు కదా మీ పేరు మీరు చెప్పడానికి తల్లిదండ్రుల్ని అడగాల్సిన అదే అంటున్నారు కదా నా పూర్వం తెలుసుకుని వచ్చావేమో పూర్వం తెలుసుకున్నావు అన్నారు కదా స్వీటీ అనేది ఎవరన్నారు మాకు సమాచారం ఉంది మీరు తప్పన్నారు కదా వాస్తవం ఏందని మీరు జనాలకు చెప్పవచ్చు కదా వాస్తవం ఏందనేది నేను ఇంచు బ అన్ని మీడియాలలో చెప్తూనే వస్తున్నాను నా ఊరు కానుండి నా తల్లిదండ్రి కానుండి నేను అది అది కూడా నీకు చెప్తాను నా తల్లి పేరు చిన్నక్క నా తండ్రి పేరు చిన్నయ్య మాది బెల్లంపల్లి మీరు అక్కడికి వెళ్ళి నా పేరు కనుకోవచ్చు పాతది నేను పాత ఎలా ఉండే ఎలా ఇప్పుడు ఎలా మారాను అనేది అన్నీ చెప్తారు అమ్మ మీరు ఏ వయసులో అఘోరిగా మారాలి అని మీకు ఏ వయసులో అనిపించింది నాకు ఏడు సంవత్సరాలు ఉన్నప్పుడే నాకు నాకు అనిపించింది నేను చెప్తున్నాను నాకు అనిపించి నేను ఇంట్లోకి వెళ్ళి నా తల్లిదండ్రిని వదిలేసి ఊరందరికైతే తెలుస్తాగా నా తల్లిదండ్రులు అబద్ధం ఆడినా కూడా ఊరైతే అబద్ధం ఆడదు కదా నాకంటే ఒక ఊరుంది పుట్టినది ఆ ఊర్లో పోయి ఈయన తల్లిదండ్రులు వదిలేసి ఎప్పుడు వెళ్ళిపోయాడు పారిపోయాడు అనేది చెప్తారు వాళ్ళు ఎందుకు మీకు వెళ్ళాలనిపించింది అంటే కళలో ఏమైనా శివుడు కనిపించి మీరు అఘోరిగా మారాలని చెప్పారా నాకు అనిపించింది నాకు అనిపించింది కాబట్టి నేను వెళ్ళాను ఈరోజు ఈ ఇలా ఉన్నాను వెళ్తా అంటే తల్లిదండ్రులు ఒప్పుకున్నారా వెళ్ళారా ఫస్ట్ చెప్పకుండా వెళ్ళాను మళ్ళీ వచ్చాను మళ్ళీ చెప్పకుండా అంటే నేను ఇలా నాకు గురుసేవకు సేవకు చేస్తూ ఉన్న టైంలో ఇదంతా జరిగింది తర్వాత ఎప్పుడైతే నువ్వు అరువుడివి నువ్వు నేర్చుకోవచ్చు అన్నప్పుడు మొత్తం లీల అటే ఉన్నాను ఇంకా అప్పటి నుండి వెళ్ళలేదు ఇంకా వెళ్ళి మళ్ళీ ఎందుకు వచ్చారు ఎప్పుడు అక్కడ ఉండలేకపోయారా ఎవరు మీరు ఉండలేకపోకట కాదు తల్లిదండ్రికి చెప్పలేదు కదా గురువు అన్నారు ఒక్కసారి నువ్వు వెళ్ళి ఏదైతే నువ్వు అనుకుంటున్నావో దాని వచ్చేసి చెప్పిరా అన్నాడు అప్పుడు మళ్ళీ వెళ్ళాను ఇంకా అప్పటి లేదు కదా ఇంటి నుంచి మీరు ఎక్కడికైతే హిమాలయాలకి ధ్యానం చేసుకోవడానికి వెళ్ళారు కేదార్నాథ్ కి అక్కడికి అప్పుడు కూడా ఇట్లానే బట్టలు లేకుండా బట్టలు ఉంటాయి అప్పుడు అప్పుడు ఉన్నాయి సో ఆ సాధనలో భాగంగా తీసేసారు అవును ఎందుకు వేసుకోకూడదు అసలు బట్టలు నాగసాధు అనే కొన్ని నియమాలు ఉంటాయి తండ్రి మీకు ఎలాగా నియమాలు ఉన్నాయో మీరు ఇది చేయొద్దనే కొన్ని నియమాలు నీకు ఉన్నాయి అవును అవునా వ్యభిచారం చేయొద్దు ఇలా ఉండాలి మేము ఎలా భక్తి చూయించుకోవాలి ఎలా మేము మెరుగుపరచుకోవాలి ఎలా మేము నీలమైపోవాలనేది మేము అలాగే చూయించుకుంటున్నాం అది చూస్తారా చూడరా అనేది వాళ్ళ ఇష్టం ఎన్ని సంవత్సరాలు కఠినంగా సాధన చేశారు పద్నాలుగు పద్నాలుగేళ్ళు ఏళ్లలో ప్రధానంగా నేర్చుకున్న విషయాలు ఏంటి చాలా ఉన్నాయి చాలా నా పరమశివునితోని నేను కనెక్ట్ అయిన నా అమ్మవారితో నేను కనెక్ట్ అయినా చాలా ఉన్నాయి మీరు చెప్పారు శ్మశానాల్లో మేము శవాల్ని తింటామని ఎందుకు ఖచ్చితంగా శవాల్ని ఆ మాంసం ఎందుకు తినాలి మీరు మనిషి మాంసం ఎందుకు తినాలి అఘోరాలు మీరు ఏ మాంసం తింటారు మేము చికెన్ తింటాం మటన్ తింటాం ఫిష్ తింటాం మనిషిని తింటావా తినం నేను మనిషిని తింటాను నేను చికెన్ మటన్ తింటాను అంటే నీకు అది వర్తిస్తుంది నాకు ఇది వర్తి నీకు నాకు కొన్ని నేను ఏదైతే నేర్చుకున్నానో నా గురువు అయితే ఏదైతే బతకడానికి తింటాం మీరు ఎందుకు తింటారు నేను నాకు నాకు ఎక్కడైతే నేను నేను భావిస్తాను నాకు నా పరమేశ్వరునికి ప్రసాదంగా పెట్టి నేను తింటున్నాను అది నేను అర్పణ చేసుకొని నేను తింటున్నాను పరమేశ్వర తినడానికి కూడా నేను చెప్పట్లేదు కానీ మనిషి ఎందుకు తింటున్నావు పరమేశ్వర తినలేదు అంటున్నావు అని కూడా నువ్వు అడగచ్చు దాని కూడా నేను సమాధానం ఏమిస్తా ఇస్తాను అంటే అది నేను ఒక పూజలో భాగంగా ఎప్పుడైతే మేము ప్రసాదం గుళ్ళ అయితే లడ్డు పెడతానో మేము అలా ప్రసాదం నువ్వు తిను తండ్రి అని అనుకొని నేను తింటారు అంతే తప్ప ఏదో కుంభాలు కుంభాలుగా మీరు అన్ని తిన్నట్టు తినారు మనిషి చనిపోతే శివైక్యం అయ్యారు అని అంటారు అంటే అయ్యారు అని అంటారు శివుల్లో ఐక్యమైన మనిషి శరీరం నుంచి ఒక భాగాన్ని పీక్కొని ఐక్యమయ్యారు అనేది ఆత్మ శరీరం కాదు శరీరం అయినా కూడా మనిషి కదా అది నేను దానికి ఎక్స్ప్లెయిన్ ఇస్తున్నాను కదా శివుల్లో ఐక్యం అన్నారు అన్ అన్నప్పుడు ఆత్మ వెళ్తుంది చర్మం ఇక్కడనే అంటే బూడిద అయిపోతుండు ఆ చర్మాన్ని ప్రసాదంగా ఏ అంటే అన్ని బాడీస్ ని కూడా తినం అక్కడ ఏ బాడీ అయితే అర్హు ఆ దాన్ని మాత్రమే తింటాము అంటే ఆ అర్హులు ఆ లక్షణాలు ఎట్లా గుర్తించారు ఇప్పుడు లేడీ లేడీ లేడీని తినొచ్చు జన్ తినచ్చు ఇప్పుడు ఉంటారు ఏజ్ అలా తో సంబంధం లేదు ఆడవాళ్ళ మగవాళ్ళ సంబంధం లేదు ఎవరిని తినాలి ఏం తినాలి అది మాకు గ్రహించుకుంటాము కాబట్టి మేము అక్కడ వెళ్ళి ఆ టైంకి వెళ్ళి అక్కడ తింటాం లేకుంటే ఇక్కడ ఈ పంజాగుట్ట స్పెషల్ డైలీ కాలుతాయి రోజు వై రోజు తింటే ఎట్లా ఉంటుంది అదే అంటున్నా ఎప్పుడు తినాలి దానికి నియమాలు కట్టుబాయి ఉన్నాయి కాబట్టి అలాగే ఉంది పర్టికులర్గా ఈ భాగమే తినాలని ఏమైనా ఉంటుందా అలా ఉండదు ఈ పైనుండి ఇక్కడ వరకు ఏదైనా ఏదైనా ఏది ఈ మెదడులో కానీ లేకుంటే ఎన్ని రోజులకి ఒకసారి తినాలి అట్లా ఖచ్చితంగా పుష్కరాలకు ఒకసారి తినొచ్చు మీరు మీరు ఎప్పుడెప్పుడు తింటారు నేను మొన్న ఒక పోయిన నాలుగో రోజు నాలుగు రోజులు ఏమవుతుంది అప్పుడు ఇంతకుముందు విన్నాం వారానికి ఒకసారి అదే అంటున్నా కదా నాలుగు రోజులు అవుతుందని నేనే చెప్తున్నాను మీరు తెలంగాణకు వచ్చి మూడు నాలుగు నెలలు అవుతుంది కదా రెండు నెలలు ఏమవుతుంది రెండు నెలలు అవుతుంది అంటే ఎనిమిది అవును రెండు నెలల తెలంగాణ ఒకటే కాదు ఇక్కడ నేను చేసేది ఇంక్లూడింగ్ ఆంధ్ర కూడా ఓన్లీ ఆ తెలంగాణనే ఎందుకు చెప్పడం వాళ్ళు కూడా మన వాళ్ళే కదా తెలుగే కదా గౌరవించాలే కదా అదే తిరుపతి ఇష్యూ జరిగినప్పుడు నేను కూడా పాదయాత్ర చేసిన కదా మరి అక్కడ కూడా కొన్ని ఉన్నాయి కొంతమంది టీవీలలో వేసారు అంత దుర్గమాత గుడి కనకదుర్గమ్మా అక్కడికి వెళ్ళి కూడా పాదయాత్ర చేసింది అన్ని విజువల్ ఉన్నాయి కూడా వెళ్ళాము అక్కడ కూడా అంటే ఒకటే సాగా లేను ఎక్కడైతే అగాయిత్యం జరుగుతుందో అక్కడికి నా ప్రశ్న ఏంటంటే వారానికి ఒకసారి మేము ఆ శివం యొక్క మాంసం తింటామన్నారు ఇప్పుడు మీరు వచ్చి ఎనిమిది వారాలు అవుతుంది అంటే ఎనిమిది సార్లు తిన్నారా ఎవరు మీరు నేనా నాలుగు సార్ల కాదు ఎనిమిది సార్లు కాదు నేను ఎన్ని వరకు తెలుసు అన్ని బయట చెప్పలేను అంటే ఇప్పుడు ఎట్లుందంటే పరిస్థితి హైదరాబాద్ మహానగరంలో ఏ శవం ఎవరు చనిపోయినా కూడా వాళ్ళ చుట్టాలు ఉంటారు వాళ్ళు తీసుకొని దహనం చేస్తారు అనాథ శవాలు ఉంటాయి వాళ్ళని కూడా ఎవరో మానవత్వవాదులు ఎవరో ఎవరో కంపల్సరీ ఉంటారు కదా అంత మీరు డేర్ గా వెళ్ళి తినేసి అంత ఉండదు కదా మీరు ఎలా తింటున్నారు అసలు అవునా మరి ఎందుకు అడ్డుకోవట్లేదు మరి అలా పర్మిషన్ మీకు అసలు ఛాన్స్ లేదు మీరు ఎలా తింటున్నారు అని చెప్తున్నారని నా ప్రశ్న కాశీలో ఛాన్స్ ఉంటదా లక్షల మంది ఉంటారు చుట్టూరా అంటే ఎలా కాలుతున్నాయి మనం తర్వాత చనిపోయిన తర్వాత వీళ్ళు ఇలాగా మనం ఉండేది అనేది అక్క ఒక అది వైబ్రేషన్ వస్తుంది కాశీ వెళ్ళాగానే అక్కడ కూడా ఆ గోరీళ్ళు తినుకుంటేనే కనబడతారు తెలుసా విన్నారా విన్నావు కదా మరి అక్కడ జనసంచారం ఉంది కదా అంటే ఆ కుటుంబాలు వాళ్ళు ఎవరు తండ్రి అమ్మ అఘోరిని వచ్చింది వాళ్ళు ఏదో పూజ చేస్తుంది ఆత్మశాంతి చేస్తుంది కావచ్చు అని మా ఎత్తు మా వంతు మేము పూజ చేసి మేము అప్పుడు ఆవాయిస్తాం ఎవరు అబ్జెక్షన్ ఇప్పటి చేయలేదు ఓకే ఎవరు కూడా చేయబోరు కూడా ఈ అఘోరా సాధన అఘోరి సాధన చేస్తున్నప్పుడు మనకుండే నార్మల్ మాకుండే మనుషులకు ఉండే ఫీలింగ్ మీరు కూడా అంతకుముందు ఏడేళ్ళ వయసుకు ముందు మా లాగానే మీకు అన్ని ఫీలింగ్స్ ఉన్నాయి మా లాగానే తిన్నారు కదా మీ కోరికలు కానీ కామ వంచలు కానీ ఇవన్నీ మీకు ఫీలింగ్ వేసినప్పుడు వాళ్ళని కంట్రోల్ చేసుకోవడానికి మీరు ఎంత ఇబ్బంది పడ్డారు సాధనలో టైం పట్టిందా బాగా ఎవరికి మీకు కఠోరమైన పరీక్షలు పెడతారు కామం పరీక్షలు పెడతారు అదే చెప్పలేను కదా సూదులతో గుచ్చితే ఎలా ఉంటది అవునా అవి మాకు కనిపియి కానీ లోపల అలా జరుగుతుంటారు అలా ధ్వంసం చేస్తారు పురుషుడికైతే అంగం మీద కొడతారు స్త్రీకైతే ఈ బోన్ ని తల మీద పెట్టి ఒక ఆరుగురు అఘోరిని ఇలా ఉండి చుట్టూ ఉండి ధ్వంసం చేస్తారు ఆ కామాన్ అనేది అప్పుడే నువ్వు అరహుడివి అరహురాలివి అని అర్థం ఇప్పుడు లేడీ వాళ్ళే ఉండాలా వాళ్ళే వాళ్ళు గురువు గారి పేరు మళ్ళీ అదే చెప్తున్నా కదా నేను నాకు రెండు దీక్షలు ఉన్నాయని మీకు ఎప్పుడైనా రెండు అగోరిని ఓకే నాగసాధు అఘోరికి పేడైంది నాగసాధు అదే అన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను కదా అగోరా అంటే కొద్దిగా గుడ్డ కట్టుకోవచ్చు గోచి కట్టుకోవచ్చు స్మశానాలలో ఉండాలి స్మశానాల్లో తాంత్రిక విద్యలో ఇమ్మిడి ఉంటూ గురుగారు నేర్పించిన కొన్ని నియమాలు ఉంటాయి అవి చేస్తూ ఉండాలి అగో జనసంచారంలో కూడా ఉండవచ్చు నాగసాధు సాధు అనేది కొంత వరకే చెందిన వరకు ఎక్కడి వరకు తపస్సుతో కూడి సర్వసం ఈ ఈ శ్మశానాలు కానీ ఈ బట్ట కానీ తల్లిదండ్రి కానీ ఈ ఈ పాలు నేను భుజించే పాలు కానీ ఈ పండుగాని ఈ స్వీట్ కానీ ఏది లేకుండా సర్వసం అయినాయి అనుకుంటూ ఆక్సిజన్ మీద బతుకుతూ హిమాలయస్లో ఉంటారు చూసినవా అది నాగ సాధు ఓకే అంటే ఏ కల్మషం లేకుంటే ఏది లేదు నువ్వు మాత్రమే నాకు సర్వసం నేను నీకు మాత్రమే చెందాను నీ మా నీ భక్తుడిని మాత్రమే అనేది నాగ సాధు నేను ఈ రెండు దీక్షలు తీసుకొని కూడా రావడానికి కారణం కూడా లోక కళ్యాణం అచ్చా ఇప్పుడు వదిలిపెట్టి తెలంగాణ వదిలిపెట్టలేదు తపస్సు అని విరామం వచ్చారు విరామం ఎందుకు ఇచ్చానంటే అగాహిత్యాలు ఎక్కువ జరుగుతున్నాయి మీ కళ్ళ ముంగట చూస్తున్నారు అగాహిత్యాలు ఎక్కువ జరుగుతున్నాయి నా వంతు ఒక్కరో ఇద్దరు మారతారావు లేకుంటే నేను అక్కడనే దానం అయిపోయి అక్కన్నే ఉండొచ్చు కదా ఒక చిన్న డౌట్ ఇది ఈ దేహం ఇచ్చినందుకు నా వల్ల ఒకరన్నా మారాలి అని నేను అనుకున్నాను నేను నా గురుగారిని మెప్పించి నేను వచ్చాను అందరు అలా అందరు అలాగే అడగరు అందరు అలాగే పంపారు కూడా సాధులు కూడా మీరు సాధనలో ఉన్నప్పుడు ఎలాంటి గ్యాడ్జెట్స్ గానీ అవి వాడరు మా లాగా మీడియా ఉండో టీవీలు ఉండవు మీకు అక్కడ ఇక్కడ అగత్యాలు అనే విషయం మీకు తెలిసింది నేను మీడియా ఛానల్ వాడట్లేదు కారు వాడుతున్నానా ఇప్పుడు వాడుతున్నారు కనిపిస్తుంది మాకు నాకు ఎప్పుడు వచ్చిందని అది కారు ఒకరు ఇచ్చినప్పుడు నా ఉద్దేశం అలాగా మనుషులు లాగా మీడియా ద్వారానే తెలుసుకున్నారా లేకుంటే మీకు ఏమైనా అతీంత శక్తులు ఉన్నాయా ధ్యానంలో కూర్చున్నప్పుడు అదే చెప్తున్నాను కదా అది తెలుసుకోందే నేను ఈ గుళ్ళు గోపురాలు ఎందుకు కొండగట్ట కానీ కుమరవెల్లి కానీ ఇక్కడెక్కడ పోయి హోమాల యజ్ఞాలు ఎందుకు చేసి లాస్ట్లో ఇక్కడికి వచ్చి నాగాయిత్యం జరిగిన కాడికి ముత్యాలమ్మ టెంపుల్కి నేను ఎక్కడెక్కడ కట్టుబంధన చేస్తూ వస్తున్నాను కట్టుబంధన చేస్తున్నాను కూడా ఇప్పుడు నేను మీ మీ త్రూ చెప్తున్నాను కట్టుబంధన చేస్తున్నా కాబట్టే పెద్ద అగైత్యం జరగబోతుంది నా త్రూ కొంత నేను ఎక్కడ హైదరాబాద్లో హైదరాబాద్లో హండ్రెడ్ పర్సెంట్ చూడండి మీరు అంటే ఎలా మత కళ్ళు లాంటివి జరుగుతాయా హండ్రెడ్ జరుగుతాయి తండ్రి హండ్రెడ్ జరుగుతాయి ఎందుకంటే లేపుతున్నారు కూడా అందరూ అలా అందరూ అలా లేరు ఎందుకంటే అందరూ అలా ఉన్నారు అని నేను చెప్పాను లేరు కూడా కానీ కొంతమంది ఉన్నారు కొంతమంది జరపడానికి చూస్తున్నారు అనేది అంటే వీళ్ళైనా కావచ్చు వాళ్ళైనా కావచ్చు విభేదాలు బాగా పెరిగినాయి దీని తర్వాత ముంబై ముంబై తర్వాత మళ్ళీ కాశీ అంటే ఇలాగా ఈ ఇది మొత్తం జరగబోతుంది ఈ చిన్న ప్రళయం స్టార్ట్ అయిపోతుంది దీని తర్వాత మహాప్రలయం అప్పుడు ఆపడానికి మీరు వచ్చారు ఆపడానికంటే ఎంతో కొంత మెరుగుపడిన నా ప్రయత్నం మొత్తం ఆపుతా అంటే ఇక నేను పరమేశ్వరునే కదా శివున్నే కదా అది కాదు కదా ఏందంటే ఒక మనిషికి చెప్పి ఇది కాదు ఇలా బతుకు ఇది ఇది ధర్మము ఈ ధర్మాన్ని ఇలా పాటించాలి ఎవరైనా విమర్శిస్తే ఇలా విమర్శ నువ్వు కూడా ఇలా ఉండాలి అని చెప్తాను అందుకే సనాతన ధర్మం అంటే ఏంది నిన్ను విమర్శించిన వాళ్ళని విమర్శించు నిన్ను గౌరవించిన వాళ్ళని గౌరవించు సనాతన ధర్మం ఎక్కడ అన్యాయం జరుగుతుందో అక్కడికి వెళ్ళి పోరాడు అని చెప్తుంది అదర్ ధర్మం అలా చెప్ప చెప్పదు అదర్ ధర్మం ఏదైనా సరే నీ ధర్మాన్ని నువ్వే గౌరవించుకో అదర్ ధర్మం ఏదీ లేదు అని చెప్తుంది వేరే ధర్మం వేరే ధర్మాలన్నీ అట్లనే చెప్పాయి మీ మీడియా వాళ్ళు అన్నారు కదా ఏమన్నారు అదర్ ధర్మాలను ఇలా కించపరిచే వాళ్ళు కూడా వాళ్ళు బుక్కులలో చెప్తున్నారు కదా ఏది మా మా దాంట్లో ఇదే ఇలా అనే చెప్తుంది మీ ధర్మం ఎందుకు అలా చెప్తుంది అది ధర్మమే కాదని అంటున్నారా లేదా సనాతన ధర్మం అసలు ధర్మమే కాదు అది ధర్మమే కాదు అది ఒక మతము అని అంటున్నారు కదా అది ఎప్పుడు మతం కాదు ధర్మం అది సనాతన ధర్మం అనేది ధర్మం ఎక్కడ అన్యాయం జరిగినా ఎక్కడ ఏది జరిగినా కూడా అక్కడ కంపల్సరీ ఖండించుంది మీరు శ్మశానాల్లో ఉంటారు తపస్సుకిపస్సు అక్కడ చేస్తారు కదా సో ఈ ఆత్మలు అలాంటివి కనిపిస్తాయా డెట్గా నేను నా దగ్గరికి నేను ఎప్పుడు నా దగ్గరికి నేను కూర్చున్న శ్మశానంలో కంపల్సరీ నేను చూసుకుంటాను కనిపిస్తాయి మాట్లాడతాయా అది మాట్లాడతాయో మాట్లాడే వాళ్ళకి నేను సంభాషణండి ఇప్పుడు నువ్వు ఉన్నావు తండ్రి నేనున్నాను నాకు ఇప్పుడు ఒక సంకల్పం ఒక గట్టి సంకల్పం కంకణం కట్టుకొని వచ్చాను ఎంతో కొంత నా సనాతన ధర్మాన్ని కాపాడుకోవాలి ఎక్కు ఎంతో కొంత గుళ్ళ మీద కానీ ఆడపిల్ల మీద అగహిత్యాలు నేనే ఒక్కనే కాపాడడానికి రాలేదు తరతరాల నుండి వస్తున్నారు ఎంతోమంది ఎవరొకరు ప్రశ్నిస్తున్నారు నేనే ప్రశ్నించట్లేదు ఎంతవరకు అయితే అంతవరకు నేను ప్రశ్నించడానికి వచ్చినప్పుడు ఈ కోరిక నాది నెరవేరినప్పుడు నేను ధ్వంసమైనప్పుడు రేపు ఎప్పుడో ధ్వంసం అవ్వబోతున్నాను అప్పుడు ఆ టైం ఇరవై సంవత్సరాలలో రేపే అవ్వచ్చు కూడా నాకు అనిపిస్తే రేపే అవుతాను ఆ టైంలో నా కోరిక నెరవేర్చినప్పుడు నా ఆత్మ పైకి పోయి మహాదేవుని వేడుకుంటుంది ఆ కోరికను నెరవేర్చు అన్నప్పుడు అది ఆత్మరూపంలో వచ్చి ఒక పిశాషిన మారి అది వేరే దగ్గరికి వచ్చి కోరిక నెరవేర్చుకొని మళ్ళీ వెళ్ళిపోతుంది అది ఇప్పుడు అలాంటి పిశాసులు కోరికలు ఇంతమందిని పట్టి పీడిస్తూ ఉంటాయని మనం వింటూ ఉంటాం ఇప్పుడు అలాంటి పీడించే వాళ్ళని మీరేమైనా రక్షించే శక్తి మీకుందా మేము ఏమంటాం పీడించే వాళ్ళని మేము ఇదే చెప్తాము అలా అలా కాకుండా వేరే కొన్ని మార్గాలు ఉంటాయి ఆ మార్గాలని మేము చెప్తుంటాం అంటే అలా కాకుండా శాంతి పరురాలు మేము శాంతికి నిదర్శన నేనైతే శాంతికి ఎక్కడ మత కలహలాలు కానీ నేను అందరినీ గౌరవిస్తాను అన్ని ధర్మాలని నన్ను గౌరవించే వరకు గౌరవిస్తాను మనిషి అయినా సరే ఎట్లా మాట్లాడతారో నేను వాళ్ళకి అలా చెప్తాను ఎందుకంటే నాలో కూడా ఒక అఘోర అఘోరి ఉన్నది అనేది నాగ సాధు అంటే మీరు మార్నింగ్ నుండి చూస్తున్నారు ఎంత శాంతంగా ఉన్నాను అఘోర అదే అఘోర అఘోరిని బయటికి వచ్చింది అనుకో అగ్రెసివ్ అనేది వచ్చేస్తది కంపల్సరీ ఏం చేస్తారు ఆ టైంలో ఆ టైం లో ఏం చేస్తాం అనేది పరమేశ్వర్నికి తెలుసు నాకు తెలుసు జనాలు కూడా తెలియాలి కదా అదే అంటే ఎలిసేటప్పుడు తెలుసు అదే అంటున్న తెలిసేటప్పుడు తెలుస్తాయి నేనే దహనం అవ్వచ్చు నేను దహనం చేయొచ్చు అంటే భస్మం చేసేస్తారా ఆ వేరే వాళ్ళని భస్ణం చేసేస్తారా భస్మా భస్మణం చేస్తాం అంటే నా ధర్మానికి ఓకేనా నా ధర్మానికి ఎక్కడైతే ఎక్కువ ఆటంకం ఉంటుందో అక్కడికెళ్ళి నేను ఖండిస్తాను ఖండిస్తాను ఏమంటారా ఖండిస్తాను దహనం అంటలేను ఖండిస్తాను అదే చేస్తాను మీరు ఇంతకుముందు చెప్పారమ్మా కార్ వేసుకొని తిరుగుతున్నా అని కార్ మీకు డ్రైవింగ్ ఎలా వస్తుంది అసలు మీరు పద్నాలుగేళ్ళు ఆ హిమాలయాల తపస్సులో ఉన్నారు కదా నేను ఇందాక పొద్దున ఒక ఇంటర్వ్యూ ఎక్కడి నుండి వచ్చిందో తెలియదు ఒక అమ్మ వచ్చింది ఒక మాతాజీ వచ్చి హిందీలో ఇంటర్వ్యూ తీసుకున్నా చూసారా హిందీలో నాకు హిందీ వచ్చా హిందీ కూడా వచ్చా అంటే భాషకు ఉన్న ఏదైనా విద్య నేర్చుకోవాలంటే జ్ఞానం ఉండాలి తప్ప ఓకేనా కరెక్ట్ ఇంకోటి ఏదో ఉండదు అది కూడా విద్య లాంటిదే కదా ఒక డ్రైవింగ్ అనేది ఒక విద్య ఆ విద్య నువ్వు నేర్చుకుంటే నీకు వస్తుంది నేర్చుకోకపోతే అందరూ డ్రైవింగ్ చేయలేరు కదా చేస్తున్నారా నేర్చుకున్న వాళ్ళు మాత్రమే చేస్తున్నారు నేను నేర్చుకున్నాను అంటే అది నాకు ఎప్పుడైతే నా చేతికి నాకు భిక్షను వేసారో అప్పుడు మాత్రమే నేను ఆ వారమో రెండోలో నేర్చుకొని నేను ప్రయాణం నాకు వెళ్ళే ప్రయాణంలో సాధారణ మానవులు మేమైతే ఏదో ఒకటి నేర్చుకోవాలి ఒక ని నేర్చుకోవాలి మాకు టైం పట్టిద్ది అంటే మీకు కొన్ని శక్తులు అలాంటి పవర్స్ ఉన్నాయి కదా నేనేమంటు సడన్ గా వచ్చేసిందేమో అని అదే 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 ఆ సడన్ గా వచ్చిందా రాదో ఆ బండి ఎవరి పేరు మీద ఆయనే షాక్ అయి అంటే ఆయన షోరూమ్ వెళ్ళి నేనే తీసిన కార్ని బయటికి ఓ అడగండి మీరు షోరూమ్ లోకి వెళ్ళి నేనే బయటికి కార్ ని తీసాను తీసుకున్నారమ్మా ఇది ఈయర్ సంవత్సరం అయింది సంవత్సరం ఇప్పుడు ఎన్నో నెలనో తెలియదు మనకు సంవత్సరం వాళ్ళు నాకు ఇచ్చారు అంతకు ముందు నేను పోరాటం చేస్తున్నాను ఐదు సంవత్సరం అక్కడక్కడ పేపర్లలో టీవీలలో వచ్చాము అన్ని రాష్ట్రాలలో కానీ నడుచుకుంటూ వెళ్ళిందో అలా వచ్చింది పేపర్ల అది కూడా ఉంటది పేపర్ అయితే ఎవరు సాధువులు జనరులు అయితే నడుచుకుంటానే వెళ్తూ ఉంటారు అది ఇది నాకు వచ్చినప్పటి నుండి నేను కొద్దిగా గమ్యాన్ని తొందర చేసుకుని నా వంతు నేను కృషిని చేస్తున్నాను తొందరగా అంతే మీకు బండి వచ్చే సంవత్సరం అయింది బండికి రిజిస్ట్రేషన్ చేయించలేదు నెంబర్ ప్లేట్ లేదు ఎలా తిరుగుతున్నారు రోడ్ల పైన నెంబర్ ప్లేట్ ఉంది కనిపి పెట్టలేదే అది నేను పెట్టలేదు పెట్టాలి కదా నేను పెట్టలేదు నేను పెట్టను మీకు డ్రైవింగ్ లైసెన్స్ ఉందా నాకా ఉందనుకుంటున్నారా లేదనుకుంటున్నారా నాకెట్టా తెలుస్తుంది మీలాగా నాకు శక్తులు ఏమైనా ఉన్నాయా మీరు చెప్తే డ్రైవింగ్ లైసెన్స్ ఉంది బండి పేపర్లు ఉన్నాయి అన్ని ఉన్నాయి నెంబర్ బోర్డు మాత్రమే దాని గురించి నేను చెప్తాను నేను నా పేర్లు అఘోరి ఒక సాధన నాగసాధు ఒక రెండు నియమాలలో తీసుకుంటూ రెండు శిక్షణలో ఉన్నాను కాబట్టి ఆ పేరుని నేను అక్కడ పేరు మనకంటూ కొన్ని చట్టాలు ఉన్నాయి అవును మోటార్ వెహికల్ చట్టం ఒకటి ఉంటుంది మరి ఆపితే మీరు ఏమైనా ఏమైనా చేస్తారా అదే చెప్తున్నా కదండీ ఆపండి అంటే ఇప్పటివరకు ఎవరు ఆపలేదు ఎందుకంటే మాకు ఒక సంకల్పంతో వెళ్తున్నాం కాబట్టి ఎక్కడ అగహిత్యాలు జరిగితేనే అక్కడనే వెళ్తున్నాం కాబట్టి మిగతా టైంలో ఎక్కడ ఉండాలో అక్కడ ఉంటున్నాం కాబట్టి మేము మీలాగా ఓ బొర్రు బొర్ర వేసుకొని తిరుగుతలేదు కదా ఇక్కడికి వెళ్ళాలి అక్కడికి వెళ్ళాలి ఎక్కడెళ్ళాలో అక్కడనే వెళ్తున్నాం ఆ ప్రక్రియలో కంపల్సరీ మేము మాకంటూ అది పెట్టినా అది పెట్టదు నేను ఎందుకు రాశాను అనేది నాకు తెలుసు రాశాను కానీ మన చట్టాలను కొంచెం గౌరవించాలి కదా నేను అంటే అవి మీకు వర్తించవా అఖండ సినిమాలో బాలకృష్ణ చెప్పినట్టు అది ఏం సినిమా నాకు తెలియదు కానీ నాకు వర్తించవా వర్తిస్తావా అనేది నా ఇష్టం ఇంకా నా ఇష్టం మీ ఇష్టం అంతే నా హక్కు పోలీసు వాళ్ళు అడిగితే ఇదే మాట చెప్తారా హండ్రెడ్ పర్సెంట్ చెప్పినా కూడా ఆల్రెడీ చెప్పారు ఇప్పుడు నువ్వు పోలీసు వాడే అడుగుతున్నావు కదా అంటే నువ్వు సమాజంలో ఉన్నావు కదా నేను అలాగే భావిస్తాను నువ్వు అడిగినావు కదా ఇప్పుడు అందుకే అందుకే నేను వర్తించదు అంటున్నా ఓకే మీ వేషధారణ గురించి మాట్లాడుకుంటే చాలా డిఫరెంట్ ఉంది జనరల్ గా మేము మాకు తెలిసినంత వరకు అఘోరాలు అంటే మగ అఘోరాలను చూసినప్పుడు ఆ మెడలో పుర్రెలు అదంతా ఉంటది నేను కొంచెం డిఫరెంట్ గా ఐలైనర్ రాసుకున్నారు చెవి దిద్దులు పెట్టుకున్నారు రెడీ అయ్యారు విభూతి పూసుకొని మీ అలంకరణకి ఏంది ఒక ప్రత్యేకత ఉందా నాకు నాకు ఇష్టం మాలాంటి సాధారణ మానవులకి ఇష్టాలు కోరికలు ఉంటాయి అగోరీలకు కూడా ఇష్టాలు కోరికలు ఉంటాయి నేను అమ్మవారిగా మారినప్పటి నుండి అమ్మవారికి ఏదైతే అలంకరణ చేస్తానో నాకు నాకు కూడా నేను చేసుకుంటున్నాను నేను మెరుగుపరుచుకున్నాను అది తప్పు కాదే అది తప్పు కాదు అంటే ఇష్టం ఇప్పుడు లిప్స్టిక్ రాసుకోవడం ఒక ఇష్టం కోరిక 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 కాదు అలంకరణ నేను కోరికలు వేరు అలంకరణ వేరు కోరిక వేరు అలంకరణ వేరు అలంకరించుకోవాలనే కోరికే కదా నేను కోరికతో అలంకరించుకుంటలేను నేను అమ్మవారు ఎలా అయితే ఉండాలను ఎలా అయితే నేను తీర్చిదిద్దుతున్నానో అలాగే నేను తీర్చిదిద్దుతాను తప్ప నా కోరిక అనేది ఏదీ లేదు మేము చూసిన అమ్మవారు ఎప్పుడు దిగంబరంగా లేరే తరతరాలుగా బట్టలు ఉండేనా మేము చూసినంతవరకు అయితే నువ్వు చూసినంతవరకే చెప్తున్నా నువ్వు చూడక ముందు నుండి ఇప్పటికి కూడా చెప్తున్నాను అది నా సాధనలో ఇలాగే ఉంది ఇలాగే చేస్తాను నాగ సాధు అంటేనే ఇలా ఉండాలి లిప్స్టిక్ రాసుకోవాలి సాధనలో లిప్స్టిక్ రాసుకోవాలి సాధనలో లిప్స్టిక్ రాసుకోవాలా కాదు సాధన అంటేనే దిగంబరాలుగా ఉండాలి లిప్ అనేది కానీ నేను ఏదైతే ఇది ఏదైతే నేను ఇవన్నీ పెట్టుకున్నాను రుద్రాక్షలు ఇట్లా ఇవి కూడా ఈ రుద్రాక్షలు మరి ఇవి కూడా అలంకరణే కదా మరి ఇది కూడా ఇప్పుడు నేను ఇదైతే ఏదైతే పెట్టుకున్నాను ఇది కూడా అలంకరణలో భాగమే వస్తుంది కదా ఇవి అందరు పెట్టుకోరు జనరల్గా మాలా పెట్టుకోరు ఇది కూడా అలంకరణ భాగం వస్తుంది అది ఇదే అలంకరణ అయినప్పుడు ఇది అలంకరణ అనుకోవాలి ఎందుకంటే అది కరెక్ట్ మళ్ళీ నువ్వు అన్నది నువ్వు అడిగింది నేను చెప్పాలి ఇది కూడా అలంకరణ అనాలి ఈ పుర్రె పుర్రే గురించి చెప్పండి మా పుర్రే అంటే మెల్ల వేసుకొని తిరుగుతున్నారు మెల్ల వేసుకొని తిరుగుతలేను ఇంట్లో అప్పుడప్పుడు నేను నీరు భుజించడానికి ఇది ఎప్పుడు నాకు ఉంటది ఎక్కడది అది మీకు ఇది నేను కాశీలో తీసుకున్నాను తీసుకున్నాను అంటే కొనుక్కున్నారా కొనుక్కుంటారా పుర్రెని అదే మా అది తీసుకున్నారంటే మరి తీసుకున్నారా శివాల దగ్గరికి తీసుకుంటాము కొనుక్కోడానికి అంటే పర్టికులర్గా ఈ శి కావాలి అలాంటి స్పెసిఫికేషన్స్ మీకు ఉంటాయా పర్టికులర్ కాదు అక్కడ మాకు తెలుస్తుంది ఏది దొరికితే తీసుకుంటారు అంతే అట్లా ఈ కాళ్ళకి ఇవేంటమ్మా కడియా ఇది నా సాధన ప్రక్రియ ఆహా దశమహా విద్యలు అంటారు తెలుసా తెలియదమ్మా మాకు ఎట్లా తెలుస్తుంది దశమహా విద్యలల్లో ఇది ఒక్కొక్క దానికి ఒక్కొక్కటి ఇది తొమ్మిది ఉన్నాయి బండ్లో ఒకటి ఉంటుంది బండ్లో ఒకదాన్ని నేను ఎప్పుడంటే స్పష్టంలో మాత్రమే తీస్తాను అదొక విద్య అప్పుడు మాత్రమే ఉపయోగిస్తాం ఇది మాత్రం సమాజంలో సృష్టిలో తిరిగేటప్పుడు వీటితోనే నేను ప్రయాణం చేస్తాను ఎందుకంటే ఇవి కొద్దిగా శాంతంగా అగ్రెసివ్ గా ఉండకుండా ఉంటాను అదైతే మొత్తం అగ్రెసివ్ అందువల్లనే బసవ మహావిద్యలు ఎలాగో ఇది ఒక్కొక్క విద్యకు ఒక్కొక్కటి ఇక్కడ చూపి తొమ్మిది ఉన్నాయి తొమ్మిది ఉన్నాయి ఓకే బండ్లో ఒకటి ఉంటుంది అది ఓన్లీ శ్మశానంలో మాత్రమే ఉపయోగిస్తారు శ్మశానికి పోయినప్పుడు అది వేసుకోవాలా ఒకవేళ అది తీసేస్తే ఏమవుతుంది అమ్మా అవి అంటే అగ్రెసివ్ గా అయిపోతారా హండ్రెడ్ పర్సెంట్ అవుతాం మీరు పద్నాలుగేళ్ళు హిమాలయాల్లో ఉన్నారు కదా ఇంగ్లీష్ పదాలు వాడుతున్నారు భలేగా నేను అన్ని భాషలు మాట్లాడతాను నేను అందరికి చెప్పాను ఇంగ్లీష్ పదమే కాదు జపనీస్లో మాట్లాడండి ఒకసారి జపనీస్ వస్తాను నీకు చెప్పాను అన్ని భాషలు అన్నారు కదా నాకు నాకు ఎన్ని భాషలు వస్తాయో నేను చెప్పాను కదా నాకు వచ్చిన భాషలలో నేను ఇప్పుడు ఎన్ని ఉన్నాయో నాకు తెలియదు భాషలు అన్ని భాషలు వేరే దేశాలలో వేరే మాట్లాడు అది నాకు అని నేను చెప్పాను ఎన్ని భాషలు వచ్చు నాకు ఎన్నో కొన్ని వచ్చు అన్నిట్లో నేను మాట్లాడగలుగుతాను అంటే తమిళము అక్కడ కూడా ఇంటర్వ్యూస్ ఉన్నాయి చూసుకోవచ్చు కదా అన్నాడా హిందీ కూడా మాట్లాడతాను నేను తెలంగాణలో ఉన్నాను కాబట్టి తెలంగాణ భాష నా తెలుగు నేను గౌరవిస్తాను నేను తమిళనాడుకో కర్ణాటకకో మహారాష్ట్రకో వెళ్తే నేను మరాఠీలనో లేకుంటే కన్నడల్లో లేకుంటే తమిళ్ళనో మాట్లాడతాను అంటే అక్కడికి వెళ్ళి వాళ్ళు ఆ భాషకు నేను అంటే నా ఉద్దేశం ఏంటంటే ఇప్పుడు మీకు ఎన్ని సంవత్సరాలు అమ్మా అంటే ఇరవై ఆరు ఇరవై ఆరు సంవత్సరాలు అందులో పద్నాలుగు ఏళ్ళు అక్కడ ఆ ధ్యానంలోనే గడిచిపోయాయి మీకు అప్పుడు ఏడేళ్ల వయసు సో చూసుకుంటే చాలా తక్కువ టైం మీరు జనాల్లో ఉన్నారు ఇంత తక్కువ టైంలో ఎలా వచ్చని అదే అంటున్నా కదా శక్తుల ద్వారా నేను శక్తుల ద్వారా తీసుకున్నాము ఇంకొకటి నువ్వు ఎట్లా అనుకుంటే అట్లా నువ్వు నీకు చెప్తున్నావు ఒక హాస్టల్లో ఉన్నావు అనుకో ఒక హాస్టల్ ఉంటే అందరు వేరే వేరే రాష్ట్రాల నుండి అందరు వస్తారు వాళ్ళ నీవు వాళ్ళతో తెలితే నీకు వస్తదా వాళ్ళతో పాటు కొన్ని నేర్చుకోవచ్చు కదా నేర్చుకుంటావో నేర్చుకో నేర్చుకుంటాం ఈ మాకంటూ ఒక అకాడ ఉంది అకాడ అంటే అకాడ అంటే పడ్నాలు అకాడాస్ ఉంటాయి అగోరీలు నాగ అని కొన్ని అకాడాస్ ఉన్నాయి ఆ ఆశ్రమాలు అనుకోండి మీరు ఏమన్నా అనుకోండి అకాడాస్ అంటే మీరు దానికి పెట్టుకున్న పేరు అకాడీ సామాన్య ప్రజలకు అర్థం అవ్వాలి వాళ్ళు ఏమనుకుంటారో నాకు సంబంధం లేదు మాకంటూ కొంత ఒక ఐడియా లేకుంటే ఇది ఈ గురువు దగ్గర ఈ శిష్యుడు ఉన్నాడు అని ఒక గుర్తింపు ఉంటది అది ఉంటది ఆ అకాడలా కంపల్సరీ అన్ని ప్రాంతాల వాళ్ళు చెందుతారు అక్కడ ఉంటారు వాళ్ళ నుండి మేము నేర్చుకుంటాం మా నుండి వాళ్ళు నేర్చుకుంటే అది విద్య అన్నట్టే కదా విద్య నేర్చుకుంటాము ఇస్తాము అలా వస్తుంది అప్ప చదువుకున్నావా నువ్వు బుక్కులు రాయడం వస్తా ఇది కాదు అది అందుకే నీకు హాస్టల్ తిండి అని చెప్పింది దానికే అంటే హాస్టల్లో అన్ని రాష్ట్రాల వాళ్ళు ఉన్నప్పుడు అన్ని అలానే వచ్చింది అంటే అక్కడ ప్రత్యేక శక్తుల వల్ల ఏం రాలేదు భాష భాషనే చెప్తున్నాను నేను శక్తులకు భాషలకు తేడా లేదా శక్తుల ద్వారా ఏదైనా అంటే సంగ్రహించడం లేదు అయినా ఒప్పుకునే అంత నా దగ్గర కెపాసిటీ ఉంది మేమైతే ఎప్పుడైతే మేము అందరం ఉన్నామో మేము అక్కడ మా విద్యలు వాళ్ళు నేర్చుకుంటే వాళ్ళ విద్య మేము నేర్చుకుంటే బాసి కూడా వస్తుంది మీ తల్లిదండ్రులు మళ్ళీ కలిసారమ్మా కలవలేదా కూడా వాళ్ళు మరణించినప్పుడే వెళ్ళాలి అదే నాది ఉన్నది కాబట్టి అలాగే ఉంది అదేంటి అదంతే నా నియమాలు కొన్ని ఉన్నాయి మరణించిన తర్వాత ఏం చేస్తారు అప్పుడు శవం మీద కూర్చొని కొద్దిగా నేను ఆత్మఘోష చేసుకొని నా ప్రయాణాన్ని నేను కొనసాగించి నాది నేను బతుకుతాను అంతే ఆ శవం మీద కూర్చొని పూజ ఇద్దరికి తల్లిదండ్రులు ఇద్దరికి వాళ్ళిద్దరు ఎప్పుడు చనిపోతే అప్పుడు వెళ్తారు అప్పుడు మీకు ఎలా తెలుస్తుంది వాళ్ళు చనిపోయిన విషయం తెలుస్తుంది అదే కదా అది గ్రహించుకుంటేనే అదే పవర్ అది మీకు పవర్ అట్లాగా కూర్చొని చేసే పూజ అని నేనే నేను ఏమంటాను తండ్రి ఆత్మఘోష చేసుకుంటాను అంతవరకే నేను చేస్తాను మీకు పవర్స్ ఉంటాయి కదమ్మా వేరే వాళ్ళని మీ మీ గ్రిప్ లో పెట్టుకోవడానికి నేనైతే అలాంటి ఉంటాయా ఉండయా అనేది మీ విజయం కానీ నేనైతే అలా చేయడానికి ఈ సమాజంలో నేను రాలేదు నా వంతు నేను మంచి చేయడానికి మాత్రమే వచ్చాను నన్ను మంచి చేయనిస్తే చేయనియండి చెడు చేయనిస్తే అనుకుంటున్న వాళ్ళు దేశం మంచిదే కావచ్చు కానీ విమర్శలు కూడా ఉన్నాయి అది అది అదే నేను అంటున్నాను చాలా ఆనందపడుతున్నాను తెలుసా చేతకా ఇది ఒక వేషం వేసుకున్నారు అనే విమర్శలు ఉన్నాయి దానికి మీరేం సమాధానం చెప్తారు అలాగే అనుకోండి నాకు ఏది చేత కాదు నేను ఇది రంగు పూసుకొని మాత్రమే ఉన్నాను నన్ను నమ్మద్దు నా దగ్గరికి అసలు మీరు హిమాలయాలకి అక్కడికి ఎక్కడికి వెళ్ళలేదు ఎలాంటి సాధన చేయలేదు అనే విమర్శలు మీరు ఇంతకు ముందు ఇచ్చిన ఇంటర్వ్యూలో కింద కామెంట్లలో చాలా కామెంట్స్ వచ్చాయి ఇతను హిజ్రా అసలు ఈయన లేడీ కాదు వాటికి మీరేం సమాధానం అలా ఆల్రెడీ సమాధానం చెప్పిన ఇప్పుడు వాళ్ళు గ్రహించుకుంటలే నిన్న ఎవరైతే నీకు అడుగుతున్నారో రాసి వాళ్ళకి నేను నాకు గ్రహించుకోండి అన్ని ఉన్నాయి నా కారు కానుండి నా ఫోర్ కానుండి నేను ఏంటిది అన్ని ఉన్నాయి మీ పేరు చెప్పట్లేదు అసలు పేరు చెప్పట్లేదు నేను ఏమంటున్నా సాంబార్ నుంచి అక్కడ స్వీటీగా ముంబై వెళ్లి వచ్చిన తర్వాత స్వీటీగా మారారు మళ్ళీ స్వీటీ నుంచి సంపాదన సరిగ్గా లేక సాధు వేషం వేశారు అని చెప్పట్లేదు ఈ విమర్శనకు ముంబై వెళ్ళి వచ్చాను అది నిరూపిస్తే నేను ఇప్పుడే దహనం అవుతాను నా పేరు స్వీటీ నా పేరు సాంబా అయితే ఇప్పుడే ఈ నీ పేరు ఐ డ్రీమ్ కదా దీని మీద కానీ నా పరమశివుని మీద నేను ఒట్టేసి చెప్తున్నా ఇక్కడ దహనం అయితా నా పేరు చెప్పట్లేదు అదే నా పేరు స్వీటీ కాదు నా పేరు సాంబా ఇక్కడ దాహం అవుతా హండ్రెడ్ పర్సెంట్ ఇప్పుడే ను నిరూపించు అంటున్నా అది రెండు కానప్పుడు అసలు మీ పేరు అంటే అంటున్నా కదా నా గతాన్ని నేను వదిలేశాను నాకంటూ నా పరమశివుడు ఇచ్చిన ఆ బాటలో నడుస్తున్నాను నా తల్లిదండ్రులు పెట్టిన పేరు నేను వదిలేశాను అంతవరకే తెలంగాణలో ఎప్పటి వరకు ఉంటారమ్మా నేనా రేపు నైట్ బయలుదేరుతున్నాను గుజరాత్ వెళ్తున్నాను దాని తర్వాత మళ్ళీ బద్రీనాథ్ వెళ్తున్నాను బద్రీనాథ్ నుండి అప్పుడు మళ్ళీ వస్తున్నాను ఎందుకంటే ఇక్కడ ఒక ప్రళయం రాబోతుంది కాబట్టి నా వంతు సేవ నేను చేస్తాను అమ్మా మీ సంకల్పం నెరవేరాలి మీరు ఏదో సనాతన ధర్మం అని చెప్తున్నారో అసలు మీ ఉద్దేశంలో సనాతన ధర్మం ఏంది అగోరి దృష్టిలో హిందూ అంటే ఎవరు దీనికి ప్రశ్నకు సమానం చెప్పి మనం ఇంటర్వ్యూ ముగించేద్దాం ఓకే అరే హరే మహాదేవ్ సనాతన ధర్మం అంటే పూర్వం నుండి వస్తుంది సనాతన ధర్మం అనేది ఇది ఒక మతము ఇది ఒక ఎవరో సృష్టించింది కాదు సాక్షాత్ పైనుండి పరమేశ్వరుడే ఈ ఉన్నది ఇది ఒక మతము అనేది అస్సలు కాదు అది ధర్మం అందరూ మతం అనుకుంటున్నారు అది ధర్మం సనాతన ధర్మం అనేది ఒకటే చెప్తుంది ఎక్కడ చెడుని కాకుండా చూసుకో ఎక్కడ మతం మతము అనేది ఎక్కడైతే పర మతాన్ని గౌరవించి నీ మతాన్ని నువ్వు గౌరవించుకో అని అది మాత్రం చెప్తావు అదే సనాతన ధర్మం గౌరవించాలి కూడా మేము గౌరవిస్తున్నాం కూడా నేను ఇప్పటి వరకు మీ ఇన్ని ఇంటర్వ్యూలలో ఏ మతాన్ని అందరినీ గౌరవిస్తున్నా చెప్తాను అవునా అది నా సనాతన ధర్మం చెప్తాను వేరే ధర్మం చెప్పినట్టు నేను ఎక్కడ చూడలేదు ఎందుకంటే నా దగ్గరికి నేను చూసి చెప్తున్నాను ఎక్కడైతే నాకు కనిపించలేదు నా ధర్మం మాత్రం అది చెప్తానే స్ట్రాంగ్ ఉన్నాను అదే సనాతన ధర్మం అంటే అంటే గౌరవించు అంటుంది సనాతన ధర్మం ఓకేనా ఎక్కడ ఏ ఏ అత్యాచారాలు కానీ ఏ వ్యభిచారాలు ఏది జరిగిన వాళ్ళు ఖండించు అని చెప్తుంది వేరేది అలా చెప్తుందని నేను ఎప్పుడు అనుకోలేదు అనుకోలేదు వేరే మతాన్ని కించపరచు అని దృష్టిలో హిందూ అంటే ఎవరు హిందూ అంటే సనాతన ధర్మం నుండి ఒక హిందూ అనేది బయటకు వచ్చింది హిందువు అనేది ఎలా అంటే నువ్వు ఒక పరమేశివునికి నుండి వచ్చిన సనాతన ధర్మం నుండి పుట్టిందే ఒక హిందూ హిందువు అనేది అది ఒక మతం మతం అనేది వేరు ధర్మం అనేది వేరు అవునా కదా అవునండి ఇది సనాతన ధర్మం మతం అంటే హిందూ అది మతానికి ఉన్న ధర్మానికి తేడా తెలుసుకోండి అంటున్నారు ఓకేనా థ్యాంక్ యూ అరార్ మాధవి ఓం నమస్ ఓం నమస్